మీ పేరేం పేరండి?
రామాంజనేయులు.
ఒకసారి చూడండి వీడియోకి వెళ్ళి. ఏమి రేటు పెట్టారండి?
జాబిల్ అండి.
జాబిల్లి నెంబర్ ఎంత అండి?
Four zero five two.
Five four zero five zero Four zero five zero జాబిల్లి పెట్టారు.
Five zero.
మీ వెరైటీ ఒకసారి కాపు చూపెట్టండి, ఎట్లా కాసిందో జాబిల్లి చూడండి. ఇది శ్రీ సాగర్ సీడ్స్ ఉందండి జాబిల్లి ఇది. చూడండి కాపు చూడండి, దగ్గర దగ్గర కాపు కాసింది బాగా. ఈ షేర్మంపేట నుంచి రావడం జరిగింది వీళ్ళు. చూడండి ఎంత పై చివరి దాకా కూడా మండ చూడండి ఇట్లా ఇరగ కాసిందో, దగ్గర కాపు చూడండి, అంత దగ్గర కాపు చూడండి, గుత్తులు గుత్తులు కాసింది బాగా, కందికాయ కాసినట్టు కాసింది చూడండి.
ఇంకోండి ఈ చెట్లు.
బాబా బాబా మండ ఉంచితే ఇరిగిపోయేలాగా కాసింది చూడండి. ఇంత కాయ చిక్కడ కాపు బాగా జాబిల్లి అండి. ఫోర్ జీరో ఫైవ్ జీరో జాబిల్లి ఇది వెరైటీ చూడండి. పై చివరి దాకా కూడా ఎక్కడ ఆగల కాపు, మీకు కందికాయ కన్నా గుత్తులు గుత్తులు కాసింది బాగా. ఇంకో చెట్టు చూపెట్టండి, ఈ చెట్టు పెట్టండి చూడండి ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది కాయ కూడా. జాబిల్లి ఫోర్ జీరో ఫైవ్ జీరో ఇది. కాయ కూడా మంచి కలరు ఫిట్టుగా ఉంది. మండలు పెట్టండి చూడండి ఎంత బాగా అంటే చిక్కగా కాసింది బాగా, ఎంత చిక్కగా కాసిందో. ముందుకు బాగానండి చూడండి. తోట కూడా మంచి హైట్ వచ్చేసింది చూడండి, ఎంత హైట్ వచ్చేసింది తోట కూడా. ఇటు రాండి ఒకసారి హైట్ చూద్దారండి, నడుచుకుంటూ వెళ్తారు, నేను వస్తాను వీడియో ముందుకు వెళ్తున్నా. ఒకసారి చూపెట్టండి ఆ చెట్టు చూడండి, హైట్ కూడా చూడండి ఎంత వచ్చిందో, ఫోర్ ఫీట్ల పైన వచ్చింది. ఒకసారి కింద కాయ మొత్తం కిందే ఉంది, చెట్టు గ్రోతింగ్ ఎక్కడ ఆగలేదు చూడండి. కింద నుంచి స్టెప్ స్టెప్ వచ్చింది, ఇది ఒక స్టెప్, ఇది ఒక స్టెప్, కింద ఇది ఒక స్టెప్పు, ఇది రెండో స్టెప్పు, ఇది వచ్చేసి మూడో స్టెప్పు, మూడో స్టెప్ ఇది చూడండి.
ఇది ఇది రెండో స్టెప్,
ఏ చెట్టుకు ఆ చెట్టు కాపు ఏం చూడండి ఎంత కాపు ఉందో, చిక్కడ కాపు. జాబిల్లి ఫోర్ జీరో ఫైవ్ జీరో జాబిల్లి.
ఇంకోండి ఈ చెట్టు కూడా
చూడండి ఎంత చిక్కడ కాపు వచ్చిందో, ఏ మండ చూసినా కాపే చూడండి, ఎంత చిక్కడ కాపు చూడండి, ఎంత చిక్కడ చూడండి ఎంత చిక్కడ కాపు. హైట్ కూడా ఫోర్ ఫీట్లు వచ్చింది. ఈ వెరైటీ కూడా చాలా బాగుంది. గుబ్బలు కానీ వైరస్ కానీ అలాంటి ఏం లేవు అండి.
ఏం లేవు.
చూడండి ఒక పై కొమ్మకే ఎంత ఉందో కాపు, పై కొమ్మదా కాపే ఉంది చూడండి.
మనకి రైతుకి ఎప్పుడైనా సరే కాపు దిగాలి ముందే, కాపు దిక్కుండా చెట్టు పెరగాలి. పెరిగితే మనకి గిట్టుబాటు అవుద్ది. చెట్టు పెరిగిన తర్వాత కాపు కాస్తే ఏమైందంటే అంతలో నల్లో గిల్లో ఇప్పుడు వచ్చింది అనుకో, మనకు అనేది దిగుబడి అనేది
తగ్గిద్ది.
తగ్గిద్ది, పెట్టుబడి కూడా రాదు. ఒక్కోసారి పోయినసారి చూడు నల్లి అటాక్ చేసే టైంలో
ఆ, ఉమ్.
చూడండి, ఏ చెట్టు చూసినా కానీ చిక్కడ కాపు బాగా. జాబిల్లి అంటే వేరే వెరైటీ ఇది. చాలా అంటే చాలా బాగుంది వెరైటీ ఇది. కాపు కూడా దగ్గర కాపు, చెట్టు బాగుంది, పెట్టుబడి తక్కువ. పెట్టుబడి ఎక్కువ తక్కువ అండి దీనికి. ఒకసారి ఆఫ్ చేయండి ఫోను. చూడండి ఎట్లుందో కాపు. చెట్టు కాసి వంగిపోయింది మొత్తం కూడా. చూడండి చెట్టు మొత్తం కాసి ఉరిగిపోయింది. చూడండి ఎంత ఉందో, కాసి ఉరిగిపోయింది. చిక్కడ కాపు చూడండి కాసి. ఒకసారి ఈ చెట్టు తిప్పండి, చెట్టు కాసి ఉరిగిపోయింది. ఓకే ఓకే, ఇది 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 కూడా బాబా బాబా పొదలా వచ్చేసింది. చూడండి ఎంత పచ్చికాయ ఉందో ఇంకా. జాబిల్లి ఫోర్ జీరో ఫైవ్ జీరో ఇది.